Q9 న్యూస్కు స్వాగతం. ఈరోజు రక్షా స్వచ్ఛంద సేవా సంస్థ Armoor వారి ఆధ్వర్యంలో Armoor పట్టణంలోని జిరాయత్ నగర్లో గల విద్యా హై స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన అవ్వకు బువ్వ కార్యక్రమంలో ప్రతి నెలలో భాగంగా పేద వృద్ధులకు ఒక్కొక్కరికి 5 కిలోల చొప్పున ఉచితంగా బియ్యం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దాదాపు 58 మంది పేద వృద్ధులకు ఇవ్వడం జరిగింది. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీనివాస్ ఖాందేష్ మాట్లాడుతూ అవ్వకు బువ్వ కార్యక్రమం ద్వారా పేద వృద్ధులకు తమ వంతు సహకారం అందిస్తున్నామని, మానవ సేవయే మాధవ సేవ అని అన్నారు. రక్షా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున త్వరలో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో సంస్థ ప్రధాన కార్యదర్శి విద్యా ప్రవీణ్ పవార్, ఉపాధ్యక్షులు జిందం నర్హరి, ఎజ్జి శ్రీకాంత్, కోశాధికారి గోనె శ్రీధర్, కార్యనిర్వాహక కార్యదర్శులు డాక్టర్ బేతు గంగాధర్, తులసి పట్వారి, మీరా శ్రావణ్, సభ్యులు రాజు, గోక శరత్, విష్ణు, సాయి, గంగామోహన్, మహేష్, కళ్యాణ్, రాజేష్, సంజీవ్ తదితరులు.
ఏ మారుమూల ప్రాంతంలో కూడా ఇంత దిగ్విజయంగా అందరు మేధావులు కలిసి స్థాపించినటువంటి ఈ సంస్థ మరి ఈ విధంగా పరిడవిల్లడం, ఈ విధంగా డెవలప్ కావడం అనేది చాలా గొప్పతనం. మరి ఇది ఇలాగే కొనసాగుతూ ఇంకా వినూత్నమైన కార్యక్రమాలతో ముందుకోవాలని, మరి మా లీడర్కు శ్రీ సీనన్నకు శక్తియుక్తులు ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి జై రక్ష, జై జై రక్ష.
ఈరోజు రక్ష స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెలలో భాగంగానే ఈరోజు కూడా ఒక 60 మంది పేద వ్యక్తులకు బియ్యం పంపిణీ చేయడం జరిగింది. మేము ఈ రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఒకరోజు ఇంతకు ముందు పెద్ద చికిత్స క్యాంప్ పెట్టడం జరిగింది. అలాగే అనేక సీజనల్ సంబంధించిన కార్యక్రమాలు కూడా చేస్తూ ముంగడికి
ఈరోజు రక్షా సేవ సంస్థ ఆధ్వర్యంలో మా జిరాయత్ విద్యా స్కూల్లో సుమారు 60 మంది అవ్వకు బువ్వ కార్యక్రమం ప్రతి నెల భాగంగా ఈ రోజు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇది గత 10 సంవత్సరాల నుంచి మేము ఇస్తూనే ఉన్నాము. ఇంకా కంటిన్యూస్గానే మేము ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్తాము. జై రక్ష. జై రక్ష.
నేడు రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వ్యవస్థాపకులు కాందే శ్రీనివాస్ గారు మరియు ప్రవీణ్ పవార్ గారు మరియు గోని శ్రీధర్ తదితర గౌరవ సభ్యులు సహకారంతో ఇక్కడ పేద వృద్ధులకు ఉచితంగా రైస్ బియ్యం పంపిణీ చేయడం జరిగింది. ఈ రక్ష స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా చేస్తున్న సేవా కార్యక్రమాల్లో విభిన్నంగా హెల్త్ క్యాంప్స్, మొక్కల పెంపకం మరియు నాట్య కార్యక్రమము మరియు వర్షాకాలంలో దోమల నివారణ మరియు చలికాలంలో దుప్పట్లు, ఇలా విభిన్నమైన కార్యక్రమంలో ఆర్మూర్కి రక్షణగా నిలుస్తున్న రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో చేస్తున్న కార్యక్రమాలకు ప్రతి ఒక్కరు సహకరిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. భవిష్యత్తులో మా సేవలు ఎల్లప్పుడూ ఇలాగే ఉంటాయని తెలుపుతున్నాం. జై రక్ష.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.